అత్త అత్తమూరు గ్రామం కాపురస్తులైన బంటిమిల్లి మండలం అత్తమూరు గ్రామ కాపరస్తులైన మాకాల వెంకట్రావు మాకాల వాసుదేవరావు మీద సీఎం టుడే యూట్యూబ్ ఛానల్లో వీళ్ళు భూదందా చేస్తున్నారు రౌడిజం చేస్తున్నారని చెప్పి సీఎం టుడే యూట్యూబ్ ఛానల్లో రావటం జరిగింది చూడండి సీమ్ టుడే యూట్యూబ్ ఛానల్ వారు ఒక్కసారి మీరు ప్లే చేసినటువంటి వీడియోలు ఒకసారి చూసుకోండి మీరు వీళ్ళు భూదందాలు చేస్తున్నారు అని వీడియోలు అవన్నీ కూడా చూపించడం జరిగింది మీ ఛానల్లో చూపించినటువంటి ఈ భూమి అత్తమూరు గ్రామాన్ని కాదు అలాగే మీరు ఛానల్లో చూపించినవన్నీ కూడా ఈ భూములు ఎక్కడా కూడా అత్తమూరు గ్రామంలో లేరు అలాగే ఇలా జేసీబీలు మీరు చూపించారే ఈ జేసీబీలు తెల్లమట్టి దాంతో తెల్లమట్టితో వస్తున్నాయి జేసీబీ నెంబర్లు లేకుండా తెల్లమట్టితో వచ్చి వీళ్ళు భూదందాలు చేస్తున్నారు భూములు ఆక్రమించుకుంటున్నారు అలాగే వీళ్ళు ఆ ఊరు వాళ్ళు స్పందనకు అంటున్నారు ఈ స్పందన అనేది మచిలీపట్నం కలెక్టరేట్కి సంబంధించింది కాదు ఏ ఊరిది అలాగే వీళ్ళు ఈ సంబంధించిన స్టాంప్ పేపర్లు స్టాంప్స్ ఇవన్నీ పెట్టారు మీ వీడియోలో యూట్యూబ్ ఛానల్లో చూపిస్తున్నారు ఇవన్నీ ఏ ఎవరికి సంబంధించినవి వీళ్ళ మీద ఈ రోజు వరకు కూడా వీళ్ళు బలాన్ని భూములు మా భూములు ఆక్రమించుకున్నారని కానీ బలాన్ని విధంగా రౌడీజం చేస్తున్నారని కానీ మా కాల వాసుదేవరావు కానీ మా కాల వెంకట్రావు కానీ మరియు మా కాల వాసుదేవరావు సోదరుడు కానీ ఎవ్వరు వీళ్ళ బలాన్ని రౌడీజాలు చేస్తున్నారు మా భూములు లాక్కున్నారని ఎక్కడ ఏ ఛానల్లో కానీ ఎక్కడ రిపోర్ట్ కూడా నమోదు కాబడ్ల కాబ కానీ మీ ఛానల్ వాళ్ళకి వీళ్ళ గురించి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఏ ఆధారంతో మీరు ఈ ఫోటోలు వేశారు వీడియోలు చూపిస్తున్నారు అలాగే ఈ ప్రొక్లైన్ నెంబర్ లేకుండా దాఖలు చేశారు టాక్టర్లు ప్రొక్లైన్లు ఇవి ఎక్కడవి అలాగే స్పందన ఏదో స్పందన ప్రోగ్రామ్ ఏదో వీడియో చూపించారు ఇది ఎక్కడది అలాగే వీళ్ళు స్టాంప్ పేపర్లు ఇవన్నీ చూపిస్తున్నారు కదా స్టాంప్ పేపర్లు ఇవి ఎక్కడవో ఇవి మీకు ఈ ఆధారాలతో వీళ్ళ మీద నిందలు వేసి ఇచ్చారో మీరు నిరూపించవలసిందిగా కోరుతున్నాను మీడియా ద్వారా నెక్స్ట్ మీరు చెప్పేటువంటి మీడియాలో మీరు ఇచ్చినటువంటి మెసేజీ మా క్లయింట్లు మా కాల వాసుదేవరావు మా కాల వెంకట్రావుకు పరువు పోయేట్టుగా వాళ్ళు ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నారు మా క్లయింట్లు మీ యూట్యూబ్ ఛానల్ మీద చట్టపరమైన చర్య తీసుకుంటుంది మీ యూట్యూబ్ అధినేత ఎవరో ఎవరు ఎందుకు ఎవరి మీ అధినేతకి ఎవరు ఆధారాలు ఇచ్చారో ఇవన్నీ కూడా వారం రోజుల్లోపు మా క్లయింట్లు వాళ్ళకి వచ్చి చెప్పవలసింద కోరుతున్నాం మీరు పనే రండి లేదా మీరు ఈ ఆధార్ లెటర్ ద్వారా బలానా వాళ్ళు మాకు ఈ ఆధారాలు ఇచ్చారు అని మీరు చెప్పవలసిందిగా కోరుతున్నాం అలాగే వీళ్ళని మీ యూట్యూబ్ ఛానల్లో వీళ్ళు పారిపోయారు ఏదో నేరం క్రైమ్ రిజిస్ చేసి ఎస్ వీళ్ళ మీద ఒక ఫాల్స్ కేసు రిజిస్ట్ చేశారు వీళ్ళు పారిపోయారు విజయవాడలో పట్టుబడ్డారని కూడా చెబుతున్నారు కానీ పోలీసు వారు రిమాండ్ రిపోర్ట్లో పదో తారీఖున వాసుదేవరావు వెంకట్రావు ఇంట్లో ఉంటే అరెస్ట్ చేసి తీసుకెళ్ళారని చెప్పి పోలీసు వారు రిమాండ్ రిపోర్ట్లో చెప్పడం జరిగింది రిమాండ్ రిపోర్ట్ ఎస్ఐ బంతుమల్లి పిఎస్ చూడండి మరి వీళ్ళు మీకు మీకు ఎలా తెలుసు విజయవాడలో అరెస్ట్ అయ్యారని ఎస్ఐ పోలీసు వారేమో ఇంటి దగ్గర అరెస్ట్ చేసాము ఇంట్లో ఉంటే అరెస్ట్ చేశామని చెబుతున్నారు మీ యూట్యూబ్ ఛానల్లోనేమో సీఎం టుడే యూట్యూబ్ ఛానల్లోనేమో విజయవాడలో దొరికారు అని వీళ్ళని డిఫమేటరీగా యూట్యూబ్ ఛానల్లో వీళ్ళ గురించి రావటము బలాన దందాలు చేశారంటున్నారు బలాన దందాలు చేసినట్టు ఏమైనా ఆధారాలు ఉన్నాయా బలాన వాళ్ళు రౌడిజన్ చేశారంటున్నారు ఎక్కడన్నా ఆధారాలు ఉన్నాయా బలాంటి కేసులు రిస్ట్ అన్నారు ఏ ఆధారాలు ఉన్నాయా ఏ ఆధారాలు ఉన్నాయో మీ దగ్గర బయట పెట్టవలసిందిగా కోరుతున్నాను లేని ఎడల మీపై ఇదిగో వాసుదేవరావు వాసుదేవ్ వెంకట్రావు గారు ఇక్కడే ఉన్నారు పక్కన చూడండి వాళ్ళు మీ ఛానల్పై చట్టపరమైన చర్య తీసుకుంటారు వీరికి సరైన సమాధానం చెప్పాలి లేని ఎడల వీళ్ళ పరువు తీస్తున్నారు మీరు అబద్ధ సంగతులతో వీళ్ళు మీ మీద పరువు నష్టం దావా వేస్తున్నారు అన్నిటికీ మీరు భరించాల్సి వస్తుంది మరి సీఎం టుడే ఛానల్ వాళ్ళు మరి ఎవరు ఆధారం చేసుకుని మరి ఇలా చేస్తున్నారు అనేది అయితే తెలీదు దీనివల్ల మాకు పరువు నష్టం జరిగింది ఈ పరు నష్టానికి తగిన తగినటువంటి శిక్ష తప్పనిసరిగా అనిపించాల్సిందే న్యాయస్థానం ద్వారా వెళ్తాము మన మా ప్రముఖ న్యాయపేది అయినటువంటి గోపి గారి ద్వారా వాళ్ళ ఒక వారం రోజుల్లో వాళ్ళు ఏదన్నా మాకు సమాధానం చెప్తే సరే సరే లేకపోతే తగిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటాము మాకు వారం రోజులలోపు దీనికి ఆధారం అంటూ వాళ్ళు మేము పలానా రోజున ఈ తప్పు చేసాం ఈ కేసు ఫైల్ అయింది లేకపోతే దొమ్మి చేసాం లేకపోతే వేరే వాళ్ళ భూములు మేము లాక్కున్నామని కానీ ఒక్క కాగితం రూపంలో కానీ లేకపోతే సాక్షుల రూపంలో కానీ మాకు చూపించండి మీ దానికి ఎప్పుడు తలవంచడానికి మాకు సిద్ధమే కానీ ఎలాంటి ఇది లేదు ఆధారం అంటూ ఉంటే మీరు మీ చా మీ ఛానల్లో గొప్పగా ఉంటే మీకంటూ ఆధారం ఉంటే చేయండి తప్పలేదు మీకు లేకోకుండా ఇలా ఫేక్గా చేయడం వలన మాకు పరుగు పోతుంది దానివల్ల మీరు పరుగు నష్టం దావా నేను ఖచ్చితంగా వేస్తాను నాకు సమాధానం మీరు ఖచ్చితంగా చెప్పాల్సింది వాస్తవాలు అవస్తవాలు కాదు వాస్తవాలు చూపించండి ఇవి వీటిల్లో ఏదైనా అర్తమూరులో ఇలాంటి భూమి కానీ ఇలాంటి జ ఇలాంటి భూమి అర్తమూరు గ్రామంలో ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు